మీరు ఎప్పుడైనా ఆలోచించారా, హనుమాన్ చాలీసాలో 40 లైన్లే ఎందుకున్నాయి? నేను నా పూర్తి లైఫ్ని మేనిఫెస్ట్ చేశాను. మేనిఫెస్టేషన్ ఖచ్చితంగా జరుగుతుంది. మేనిఫెస్టేషన్ అంటే ఇప్పుడు చాలా పెద్ద మాట అయిపోయింది. అందరూ దీని గురించి మాట్లాడుతున్నారు. అందరికీ మేనిఫెస్ట్ చేయాలని ఉంటుంది. కానీ ఈరోజు నేను మీకేదో చిన్న చిట్కా చెప్పడం లేదు. పేనాలో రాసుకో, నీకు కావాల్సింది మేనిఫెస్ట్ అయిపోతుంది అని కాదు. అద్దంలో నిలబడి చెప్పు, అది మేనిఫెస్ట్ అయిపోతుంది అని కాదు. ఈరోజు నేను మీకు మేనిఫెస్టేషన్ ఎలా చేయాలో, ఏదైనా కావాలంటే ఎలా సాధించాలో చెప్తాను. మన కల్చర్లో ఋషులు మునులు ఎలా వివరించారో, యోగా కల్చర్లో యోగా ప్రాసెస్ ఏంటో అది చెప్తాను. నేను పర్సనల్గా దాన్ని ఫాలో అయ్యాను. నా లైఫ్లో దాని సాయంతో మేనిఫెస్టేషన్ సాధించాను. ఆ విషయం ఈరోజు మీతో పంచుకుంటున్నాను. కానీ మేనిఫెస్టేషన్ గురించి ఈ వీడియోలో ఇంకా ముందుకు వెళ్ళి చెప్తాను. ఇప్పుడే ఏమీ నేర్పించను. ఎందుకంటే మన కల్చర్ బేస్ నుంచి మొదలవుతుంది. బేస్ అర్థం చేసుకోవాలి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. లేకపోతే అసలు అర్థం కాదు. మీకు తొందర లేకపోతే శాంతంగా కూర్చొని నా మాట వినండి, మనం మాట్లాడుకుంటాం. ఈరోజు నేను మీకు చాలా విషయాలు నేర్పిస్తాను. మొక్కలు అందరు చూసే ఉంటారు కదా, చెట్లు మొక్కలు. సైంటిఫిక్గా ఒక ఎక్స్పెరిమెంట్ ఉంటుంది. కల్చర్ గురించి తర్వాత మాట్లాడదాం, ముందు సైంటిఫిక్గా చెప్తాను. రెండు మొక్కలు తీసుకుంటారు. రెండు మొక్కల ముందు ఒక మనిషిని కూర్చోబెడతారు. ఒక మొక్కతో మంచి మంచి మాటలు చెప్పమని, మరొక మొక్కతో తిట్లు తిట్టమని, కోపంగా మాట్లాడమని చెప్తారు. ఎవరితో మంచి మాటలు చెప్పారో ఆ మొక్క బాగా ఎదుగుతుంది. ఎవరికి తిట్లు పడ్డాయో ఆ మొక్క బాబు చచ్చిపోతుంది. మరొక ఎక్స్పెరిమెంట్, మీరు చిన్నప్పుడు మిమోసా పుడిక తొట్టిపుల్ల మొక్క చూసి ఉంటారు కదా, తాకితే ఆకులు మూసుకుపోతాయి. అలాంటి మొక్క తీసుకొని ఒక ఎక్స్పెరిమెంట్ చేశారు. యూట్యూబ్లో వీడియోలు కూడా దొరుకుతాయి. మొదటి రోజు మనిషి మొక్కలు తాకగానే అది ఆకులు మూసుకుపోతుంది. 2 రోజులు ఆ మొక్కతో మంచి మంచి మాటలు చెప్పమని చెప్పారు. మూడవ రోజు మళ్ళీ తాకగానే మొక్క ఆకులు మూసుకుపోలేదు. సైన్స్ చెప్తోంది, మొక్కలకి మెమొరీ ఉంటుంది, చెట్లకి మెమొరీ ఉంటుంది. మనం లివింగ్ బీయింగ్స్లా వాటికి జీవం ఉంటుంది. కంటితో కనిపించరు, కానీ మన ఆరా ఎనర్జీ ఫీల్డ్ని అవి క్యాచ్ చేసుకుంటాయి, గుర్తుంచుకుంటాయి. మళ్ళీ వచ్చినప్పుడు సెన్స్ చేస్తాయి, ఇది మంచివాడు చెడ్డవాడు అని. సైన్స్ చెప్తోంది 40 days వరకే ఈ మెమరీ ఉంటుంది. 40 days తర్వాత మర్చిపోతాయి. మళ్ళీ తాకితే మళ్ళీ మూసుకుంటాయి. 40 days ఎందుకు? ఎప్పుడైనా ఆలోచించారా 40 days ఎందుకు? సైన్స్ వేరే వేరే విషయాలు చెప్తుంది. ఇప్పుడు నేను మన కల్చర్ ప్రకారం చెప్తాను. మన కల్చర్లో మండలం అనే విషయం ఉంది. 40 డేస్ది మహామండలం 13 సంవత్సరాలది. ఇది నేరుగా మన న్యూరలాజికల్ ప్యాటర్న్ మీద ప్రభావం చూపిస్తుంది, మనమైనా చెట్లు మొక్కలైనా. అందుకే 40 days తర్వాత మెమరీ మర్చిపోతాయి. మీరు ఎప్పుడైనా ఆలోచించారా, హనుమాన్ చాలీసాలో 40 లైన్లే ఎందుకున్నాయి? 42 ఎందుకు కాదు, 50 ఎందుకు కాదు, 40 లైన్సే ఎందుకు?
హనుమాన్ చాలీసా పఠనం మనం రోజు చేస్తూనే ఉంటాం, కానీ తాంత్రిక విధానంలో ఉపయోగించినప్పుడు చాలా ఖతర్నాక్. ముందు స్మరణ చేసుకోవాలి, ఈ పర్పస్ కోసం హనుమాన్ చాలీసా దీక్షలోకి రావాలి అని. తర్వాత గురువు దీక్ష ఇస్తారు. దీక్షలో కొన్ని మంత్రాలు బ్రహ్మచర్యం పాటించాలి. హనుమాన్ చాలీసా 40 లైన్స్ని 40 డేస్ పఠిస్తారు. ఆ పర్పస్ నెరవేరిపోతుంది. కానీ ఈ బ్రహ్మచర్య పఠనం ఈ 40 డేస్ నిజంగా రియల్గా చేయాలి. కాస్త తేడా వచ్చినా నెగటివ్ ఇంపాక్ట్ వస్తుంది. 40 డేస్ ఎందుకంటే మండలం 40 డేస్ది. 40 డేస్ ఏదైనా స్మరణలో ఉంచుకొని హనుమాన్ చాలీసా పఠిస్తే అది మీ న్యూరలాజికల్ ప్యాటర్న్లోకి వెళ్ళిపోతుంది. ఆ విషయం సాధించగలుగుతారు. థాట్స్ మేనిఫెస్ట్ అవుతాయి. కానీ నేను మీకు ఇది చేయమని అడ్వైస్ చెయ్యను, ఎందుకంటే డేంజరస్ కూడా కావచ్చు. కొందరికి నమ్మకం రాదు, కానీ ఇది మన కల్చర్, ఇది మన తంత్రం. అందుకే హనుమాన్ చాలీసాలో 40 లైన్లు ఉన్నాయి. హనుమాన్ చాలీసా కథ అందరికీ తెలుసు కదా. నిజమా కాదో నాకు తెలియదు, నేను అప్పుడు లేను. కానీ చెప్పే కథ ఇలా ఉంటుంది. తులసీదాస్జీని అక్బర్ జైల్లో పడేశాడు. అప్పుడు హనుమాన్జీ సహాయం కావాలి. హనుమాన్జీని పిలవడానికి హనుమాన్ చాలీసా రాయడం మొదలుపెట్టారు. 40th line 40th రోజు పూర్తవగానే హనుమాన్జీ వచ్చేశారు. కోతుల గుంపు వచ్చి అంతా గందరగోళం చేసింది. అక్బర్ భయపడి తులసీదాస్జీని బిగిసిపెట్టాడు. ఇది శ్రీరామ భక్తుడు హనుమాన్జీ పని అని అర్థమైంది. ఈ కథ ఎవరు చెప్పినా బాగానే చెప్పారు, ఎందుకంటే ఇదే మేనిఫెస్టేషన్. 40 డేస్ మండలం. తులసీదాస్జీ హనుమాన్జీని స్మరణలో ఉంచుకొని నాకు సహాయం కావాలి అని 40 డేస్ పూర్తవగానే హనుమాన్జీ సహాయానికి వచ్చేశారు. హనుమాన్ చాలీసా 40 చౌపాయిలకు ఇదే కారణం, ఇదే మేనిఫెస్టేషన్. ఇప్పుడు నిజంగా మేనిఫెస్ట్ ఎలా చేయాలో చెప్తాను. నేను చెప్పినవన్నీ మీ మెదడులో కూర్చుంటేనే ఈ క్రింద విషయం అర్థమవుతుంది. మేనిఫెస్ట్ చేయాలంటే ముందు మీ లోపల డీప్గా సెటిల్ చేయాలి. మనం కేవలం మెదడులో నాకు ఇది కావాలి, జరిగిపోతుంది అని ఆలోచిస్తాం, ఫ్రస్ట్రేషన్ వస్తుంది. మేనిఫెస్ట్ చేస్తాను, మెదడులో ఆలోచిస్తూ ఉంటాను, జరిగిపోతుంది అంటాం. అలా జరగదు. మీ లైఫ్లో ఉన్న అన్ని డైమెన్షన్స్ని ఆ ఒక్క విషయం వెనక పెట్టాలి. అదే నేను చెప్పిన హనుమాన్జీ తంత్రం. 40 డేస్ పూర్తి బ్రహ్మచర్యం పాటిస్తూ, పూర్తి ప్రక్రియ చేస్తూ, ఆ పర్పస్ స్మరణలో ఉంచుకొని హనుమాన్ చాలీసా పఠించడం. అందులో కూడా అదే బ్రహ్మచర్యం అంటే మీరు ప్రతి విషయం దాని వెనక పెట్టడం, ఫోకస్ ఒక్కటే. అలా చేస్తే మేనిఫెస్ట్ అవుతుంది. మీ అన్ని డైమెన్షన్స్ ఒకే దిక్కుగా నడిచినప్పుడు ఆ మండలంలోకి వెళ్తే చెట్లు మెమరీ ఉంచుకున్నట్టు మీరు కూడా మేనిఫెస్ట్ చేసుకోగలుగుతారు. 40 డేస్లో ఏదైనా ఆలోచిస్తే వెంటనే కనిపిస్తుంది అని అనుకోకండి. 40 డేస్ డీప్గా లోపల ఉంచుకుంటే 13 ఇయర్స్ మహామండలమైనా వచ్చి తీరుతుంది, లేదా 40 డేస్ మండలం ముగిసినప్పుడు వచ్చి తీరుతుంది. సింపుల్. ఈరోజు మీరు మీతో మీరు ప్రశ్న అడగండి. మీలో చాలామందికి ఇలా జరిగే ఉంటుంది. చిన్నప్పుడు ఏదో ఆలోచించారు, లేదా 5 to 6 years back ఏదో ఆలోచించారు. ఈరోజు మీరు ఆ లైఫ్నే జీవిస్తున్నారు. ఆ విషయం ఈరోజు మీ ముందుంది, కానీ మనం మర్చిపోయాం. ఆ రోజు గుర్తు చేసుకోండి, మీకు అర్థమవుతుంది. నేను డీప్గా కోరుకున్నాను, అది జరిగింది. ఇది వినడానికి జోక్లా అనిపిస్తుంది, కానీ నేనే పెద్ద ఉదాహరణను. నేను చాలా విషయాలు మేనిఫెస్ట్ చేశాను. ప్రూఫ్ చూపించలేను, కానీ నిజాయితీగా చెప్తున్నాను. మేనిఫెస్టేషన్ అంటే మండలంని మెదడులో ఉంచుకోవడం. ఆ మండలంలో ఆ ఆలోచన మీ నుంచి తప్పకూడదు, కానీ కేవలం మెదడులో ఉంచుకుంటే జరిగిపోదు. కర్మలు కూడా గుర్తుంచుకోవాలి. మీరు ఏదైనా తప్పు మేనిఫెస్ట్ చేస్తే అది మీ రాబోయే కర్మలలో స్టోర్ అవుతుంది. తర్వాత అది మీ ఆలోచనకి వ్యతిరేకంగా పనిచేస్తుంది. అందుకే స్పిరిచువల్ వాళ్ళకి మేనిఫెస్టేషన్ ఎక్కువగా వర్కౌట్ అవుతుంది. సాధన, మెడిటేషన్, సంయమనం అన్నప్పుడు కర్మలంతగా ప్రభావం చేయవు. అందుకే సులువుగా జరుగుతుంది. చాలామంది కమెంట్ చేస్తారు ఇదేంటి బక్వాసని, కానీ నేను నా పూర్తి లైఫ్ మేనిఫెస్ట్ చేశాను. చాలా యోగిలు చేశారు, అందుకే చెప్తున్నాను. కర్మలలో స్టోర్ అయితే రాబోయే కాలంలో ప్రభావితం చేస్తుంది. కానీ మంచి విషయం మేనిఫెస్ట్ చేస్తున్నారు, మండలం గుర్తుంచుకుంటున్నారు. మేనిఫెస్ట్ కాకపోతే నా పేరు మార్చుకోండి. టైం పడుతుంది, 13 years కావచ్చు, 40 days కావచ్చు. కానీ మండలంలో ఆలోచనని డీప్గా ఉంటే మేనిఫెస్టేషన్ ఖచ్చితంగా జరుగుతుంది. అందుకే హనుమాన్జీ తంత్రం 13 days result, Sriraman 14 years వనవాసం, ఇవన్నీ మహామండలానికి సంబంధించినవే. ఈ విషయాలు మీ చుట్టూ ఉన్నాయి, వెతకండి, సమాధానాలు దొరుకుతాయి. మండల మేనిఫెస్టేషన్ మీ న్యూరలాజికల్ ప్యాటర్న్లో డీప్గా ఉంటే పూర్తి మండలం ద్వారా జరిగిపోతుంది. మీరు చేతికి దారం కట్టారా, 40 days తర్వాత తీసేయండి. ఎందుకంటే ఆ దారంలో ఉన్న ఎనర్జీ 40 days తర్వాత పోతుంది. అది కూడా మొక్క నుంచే వచ్చింది కదా. అందుకే యోగా కల్చర్లో దారం తీసేయమంటారు. నేను ఇప్పుడు ఒక గురువు దగ్గర సాధన తీసుకుంటున్నాను, నాకు కూడా అలాగే చెప్పారు. ఇప్పుడు నేను స్వయంగా అనుభవిస్తున్నానని అర్థమవుతోంది ఎందుకు అలా చెప్పారో. అందుకే మీకోసం ఈ విషయం తెచ్చాను. నేను అర్థం చేసుకోండి. రేపు మీరు ఎవరికైనా చెప్పండి, ఇలా మన కల్చర్ కొనసాగుతుంది. మళ్ళీ ఎందుకు సైన్స్ కాదు మీరు నమ్మము అనుకుంటారు, కానీ మీరు అనుభవించకపోతే నమ్మరు. ఇంతవరకు విన్నారా? కింద కమెంట్లో మీ ఆలోచనలు చెప్పండి. ఈ విషయాలు తెలిసి ఎలా అనిపించిందో. ప్రస్తుతానికింతే. నమస్కారం, బ్లెస్సింగ్స్. నమస్కారం.